శ్రీమాత్రే నమః. ఎలా ఉన్నారండి అందరూ? అమ్మవారి దయతో అందరూ బాగోవాలని కోరుకుంటూ కార్తీక మాసంలో కన్సిస్టెన్సీగా వీడియోస్ పెట్టడానికి ట్రై చేస్తూనే ఉన్నాను. నాకు దొరికిన ప్రతి సమాచారం, ప్రతి విషయం మీకు ఎప్పుడూ చెప్తూనే ఉన్నాను. దాంట్లో భాగంగానే ఈ వీడియోలో కార్తీక మాసంలో మా సైడ్ చేసుకునే Karthika pournami ఎలా చేసుకుంటారో చూపిస్తూ, దాంతోపాటుగా తమిళనాడు సైడ్ కానివ్వండి, కొంతమంది గౌరీ నోములు పట్టుకుంటారు దీపావళికి పౌర్ణమికి, అవి ఎలా చేసుకుంటారో నేను ఈ వీడియోలో చూపిస్తున్నాను అనమాట. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి కంపల్సరీ, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని, మర్చిపోవద్దు ఆ విషయం. ఏంటంటే కార్తీక మాసంలో మనం ఎక్కువ తెల్లవారుజామున దీపాలు వదులుతూ ఉంటారు కదా, ఒత్తులు వదులుతూ ఉంటారు. అది మ్యాక్సిమం అందరూ చేసేదే. అది కూడా కొంచెం ఏ టైంలో చేయాలి, ఎలా చేసుకోవాలి అనేది వ్లాగ్లో చూపిస్తున్నాను. మనం వదిలే ఒత్తి ఎప్పుడు కూడా మ్యాక్సిమం 5, 5:30 లోపు, అంటే మనకి నెత్తి మీద నన్నెత్తి మీద ఉన్న దీపాలు, అంటే కృత్తికా దీపాలు అంటారు కదా, కృత్తికా నక్షత్రాలు, కృత్తికా నక్షత్రం వెళ్ళేలోపే అవి వదిలేయాలన్నమాట. మనం వదిలే ఒత్తుకి చుక్క ఉండాలి. చుక్క వెళ్ళేలోపు మనం ఈ జ్యోతులు అనేవి కాలువలో వదిలిపెట్టాలన్నమాట. ఆ అష్టవంకరలు ఉన్న అష్టదళ పద్మం వేసింది నేనే అనమాట. ఎవ్వరూ కంగారు పడద్దు, అది నైట్ ఇంకా అట్లా అయిపోయింది, అలా కుదరటం వల్ల అలా చేయాల్సి వచ్చిందనమాట. దానికి మనం కంపల్సరీ నది దగ్గర కానివ్వండి, ఇంటి దగ్గర అవకాశం ఉంటే ఇంటి దగ్గర, నది దగ్గర అవకాశం, కాలువ దగ్గర ఎక్కడన్నా అవకాశం ఉంటే అలా చేసుకోవచ్చు, లేదంటే ఇంటి దగ్గరే అరటి డెప్పల్లో అన్నా వదులుకోవచ్చు, లేదంటే కొబ్బరి చిప్పలు, మీకు ఎలా అయితే కాలువ మీద నీటి మీద తేలేలా ఏది తేలుతుందో, ఎలా తేలుతుందో అవకాశం ఉంటుందో అలా తేలేలా వాటిలో మనం పూజ చేసి వదలాలన్నమాట. మన జీవితంలో సుడిగుండాలు ఉన్నట్టే కాలువల్లో నదుల్లో కూడా సుడులు సుడిగుండాలు ఉంటాయన్నమాట. దాన్ని బట్టి ఈ మనం పెట్టిన దీపాలు కూడా గిరగిరా గిరగిరా తిరుగుతూ ఉంటాయి. మనం ఎలాగా ఈ జీవితం అనే చక్రంలో పడి తిరుగుతున్నాం ఎలా తిరుగుతాయి అన్నమాట. ఇంకా అలా వాటిని వదిలేసిన తర్వాత చుక్కను చూసి దండం పెట్టుకోవాలి. తర్వాత మనం ఏదైతే ముగ్గేసి పూజ చేసామో అది కంపల్సరీ వాటర్తో కడిగేయాలి. ఇక్కడే కాదు ఎక్కడైనా సరే, లేదంటే చేతబడని భయపడతారు తెల్లారిగట్ల ఎవరన్నా చూసారంటే. అదొకటి. ఇంకోటి ఏంటంటే అది తొక్కకూడదు. మనం పవిత్రంగా అష్టదళ పద్మం వేసాం కదా, అది ఎలా వచ్చినా కానీ అది మనం పవిత్ర భావంతో వేసాం కాబట్టి అది తొక్కనివ్వకూడదు. కాబట్టి కంపల్సరీ మనం దాన్ని కడిగేసి తుడిచేయాలన్నమాట. నెక్స్ట్ Karthika pournami రోజు పట్టుకునే గౌరీ నోముల కోసం మీకు ఇది చూపిస్తున్నాను అనమాట. అది ఎవరు పడితే వాళ్ళు చేయకూడదండి మ్యాక్సిమం.
ఇది ఏంటంటే ఇది తమిళనాడు వాళ్ళు చేసుకునే నార్మల్ పూజ. ఇది నోము కాదు, పూజ అన్నమాట. ఇది పూజకి నోముకి వ్రతానికి చాలా తేడా ఉంది. ఫస్ట్ ఈ మూడింటికి డిఫరెన్స్ తెలుసుకోవాలి. వ్రతం అనేది ఎవరైనా చేసుకోవచ్చండి, ఎవ్రీ ఇయర్ చేసుకోవచ్చు. కానీ నోము అనేది మాత్రం వంశాచార్యపరంగా తరతరాల నుండి మనకు వచ్చేదాన్ని నోము అంటారు. అవి ఎవరికైతే ఉన్నాయో వాళ్ళు మాత్రమే చేసుకోవాలన్నమాట. కొత్తగా చేసుకోవాలన్నా కూడా అందరినీ అనుమతి తీసుకుని చేసుకోవాలి. పాతదానికి సంబంధించి ఏదన్నా అవకాశం ఉంటే తప్ప మనం వాటిని చేసుకోకూడదు. ఇదేంటంటే ఇది ఒక వ్రతము, ఒక పూజ లాంటిది. ఇదేంటంటే కొబ్బరి చెట్టు కానీ లేదంటే గుత్తులు గుత్తులుగా, అంటే కొబ్బరి చెట్టు కానీ ఉసిరి చెట్టు కానీ అరటి చెట్టు కానీ ఎక్కువగా ఫలాలు ఉత్పత్తి చేసేవి కొబ్బరి గెలలేస్తాయి కదా, అలా ఎక్కువ ఒకటే గెలకి ఎక్కువ వచ్చేది ఏదైతే ఉందో దాని కింద చేసుకోవాలన్నమాట. ఇది గౌరీదేవికి పరమేశ్వరుడికి కలిపి చేసే పూజ అన్నమాట. ఇది మ్యాక్సిమం కేదార గౌరీలాగే ఉంటుంది ఇంచుమించు, కానీ కొంతమంది కేదార గౌరీ అంటారు, కాదని కొంతమంది అంటారు. మా కేదార నోములు వేరేగా ఉంటాయి, దానికి సంబంధించి నేను వీడియో కూడా అప్లోడ్ చేస్తాను. ఇదైతే చెట్టు కింద నోముకునే నోము అనమాట, అది పూజ అనమాట. ఇది ఒక వ్రతం. అయితే లాస్ట్ ఇయర్ కూడా మన ఛానల్లో దీనికోసం చెప్తాను నేను. ఇంకోటి ఏంటంటే ఇది ఎవరైనా చేసుకోవచ్చా అంటే అది మీ ఇష్టం, మీ ఓపిక. తర్వాత బెడిసి కొడితే మాత్రం ఎవరు ఏం చేయలేం కదా. దాన్ని బట్టి ఇది ఒక పూజలా చేసుకోండి అమ్మవారికి, మీకు తృప్తిగా. తోరాల జోలికి అది మాత్రం వెళ్ళొద్దు. తోరం అనేది పాతది ఉంటే తెచ్చి కట్టుకోండి, లేకపోతే లేదు. తరాలు కొనసాగించే వ్రతాలు కాబట్టి వీటిని కొంచెం ఆలోచించి చెయ్యాలి. ఇంకేంటంటే పసుపుతో మనం గణపతిని తయారు చేసుకోవాలి. జోడు గౌరమ్మలు అంటారు కదా, తల్లి పిల్ల గౌరమ్మలు అని కూడా కొంతమంది అంటారు, నిలువుపోతు గౌరమ్మలాగా. అలా ఉన్న గౌరమ్మను కూడా చేసుకోవాలి. అలా గౌరమ్మలు చేసుకుని మనం ఒక చేటలో కానీ ఒక పళ్ళెంలో కానీ పెట్టుకుని నోముకునే విధానం అనమాట ఇది. ఇది తమిళనాడు వాళ్ళు ఎక్కువ చేసుకుంటారు. దట్టు వాళ్ళు దీపావళి అమావాస్య రోజు చేసుకుంటారు. సామూహికంగా ఎక్కడైనా గుడిలో చేసుకుంటారనమాట. కొంతమంది ఏంటంటే లేదు ఇంటి దగ్గరే చేసుకుంటారు, పడి లేదు గుడి దగ్గర అన్న వాళ్ళు ఇంటి దగ్గరే చేసుకుంటారు. చేటలో కానీ పళ్ళెంలో కానీ పెట్టుకుని వెళ్ళడానికి మాత్రమే వాటిని వాడతారు, అంతేగాని అందులో పెట్టుకుని నోముకోరు అనమాట. రాతి గౌరమ్మలు, సన్నికళ్ళు ఇవన్నీ పట్టుకెళ్ళి చేటలో పెట్టుకుని నోముకోరండి. కాకపోతే ఏంటంటే వాటితో పట్టుకెళ్ళి నోముకుంటారు, కానీ వాటిలో పెట్టి నోముకోరు అనమాట. డిఫరెన్స్ ఉంది, పట్టుకెళ్ళి పెట్టి నోముకోవడానికి అందులో పెట్టే నోముకోవడానికి తేడా ఉందన్నమాట. అలా నోముకోరు, ఇలాగ జస్ట్ చేటలో ఇలా పెట్టుకుని పట్టుకెళ్తారు అంతే. డైరెక్ట్ చేటలోనే పెట్టి ఎక్కడ నోమరు. కొత్త కొత్తవి కల్పిస్తే మాత్రం దానికి తగ్గ పర్యవసనాలు దానికి తగ్గట్టే ఉంటాయి, తగులుతూ ఉంటాయి.
నెక్స్ట్ ఏంటంటే మనం ఈ నోము, ఈ పూజ ఏదైతే ఉందో వంశాచారపరంగా చేసేవాళ్ళు కానివ్వండి, మధ్యలో పట్టుకున్నా సరే దానికి రాశి నోము, లెక్క నోము రెండు ఉంటాయి. రాశి నోము అంటే వాళ్ళకి ఇంకా లెక్క ఉండదు అనమాట. అంటే ఒక 3 గుప్పిళ్ళో లేదంటే ఒక గుప్పిడో వాళ్ళ చేతికి ఎన్ని అంకితే అన్ని పెట్టుకుంటారు. అది రాశి నోము. లెక్క నోము అంటే ఏంటంటే ప్రతిదీ 21 ఉంటాయి. ఎందుకంటే పార్వతీదేవి 21 రోజులు అంటే దీపావళి అమావాస్య రోజు నుంచి మొదలుపెట్టి 21 రోజులు ఈ వ్రతం ఏదైతే ఉందో కేదారేశ్వర గౌరీ వ్రతం ఆవిడ చేసింది, పార్వతీదేవి గౌరీ అమ్మవారే చేసిందనమాట. సో అందుకనేసి 21 సంఖ్య దీనికి బాగా ప్రధానం అనమాట. 21 పోగులు, 21 ముడులు ఉన్న దారం కూడా అవసరం. దాంతోపాటు 21 రకాల పత్రికలు అంటారు, కానీ కుదరవు కదా ఇప్పుడు, అలా కుదరలేదు కాబట్టి కంపల్సరీ దీనికి గన్నేరు ఆకులు అనేవి చాలా అవసరం అండి. వాటిని కోసినప్పుడు కూడా జాగ్రత్తగా వాడండి, ఎందుకంటే అది అందులో విష పదార్థాలు ఉంటాయి కాబట్టి చాలా ప్రమాదం. గన్నేరు పువ్వులు కూడా అవసరం, అవి కూడా 21 ఉండాలి. పసుపు కొమ్ములు, ఒక్కలు పెట్టుకున్న వాళ్ళు పెట్టుకోవచ్చు, లేదంటే కనుక కాయలు ఉంటాయి, పోక్కాయలు అనేసి అమ్ముతారు మనకి, వాటినన్నా పెట్టుకోవచ్చు. అవి పోక్కాయలే మెయిన్ అంటారు. పోక్కాయలు దొరకలేని వాళ్ళు ఒక్కలు పెట్టుకుంటారనమాట. అవి కూడా 21 పెట్టుకోవాలి. అరటి పళ్ళు కానీ ఏ పళ్ళు అయినా సరే 21 పెట్టుకోవడం. ఇంకా నోముకి నైవేద్యం వచ్చేసి కొంతమందికి చలివిడి ఉంటుందండి. చలివిడిని 21 ఉండలు చేసుకోవాలన్నమాట. లేదు అరిసెలు కొంతమందికి ఉంటాయి, బూర్లు కొంతమంది. అందుకే వంశాచారం అనేది నేను చెప్తున్నాను అనమాట. ఏవైతే ఉన్నాయో దాని ప్రకారం అవి 21 లెక్క అయితే 21 పెట్టుకుంటారు. రాసి అయితే 3 గుప్పిళ్ళు 3 దోసుళ్ళు పోసుకుంటారు. అది ఆ విధానం ఉంటుంది. దాంతోపాటు పసుపు, కుంకుమ, గంధం, అక్షతలు ఇవన్నీ కూడా ఏంటంటే మర్రి ఊడలు ఇవన్నీ కూడా ఏంటంటే 21 21 21 అనమాట. 21 పసుపు ఉండలు, 21 కుంకుమ ఉండలు, 21 గంధం ఉండలు, లేదంటే ఒక మర్రాకు మీద 21 బొట్లు పెడతారు, పసుపు బొట్లు, అది అమ్మకి సమర్పిస్తారు. లేదంటే 21 సార్లు పసుపు వేస్తారు, 21 సార్లు కుంకుమ వేస్తారు. ఈ లెక్క ఉంటుంది అనమాట. లెక్కకైనా నోముకి, రాసి నోముకైనా లెక్క నోముకైనా ఇది కంపల్సరీ ఉంటుంది. ఇవన్నీ కూడా మనం ఒక తట్టలో సర్దుకుని, అంటే తమిళనాడులో పళ్ళాన్ని తట్ట అంటారనమాట, దాంట్లో సర్దుకుని గౌరమ్మ తట్ట అంటారు, లేదంటే చాట్లో దాంట్లో సర్దుకుని మూత వేసుకుని మనం ఎక్కడైతే నోముకోవాలనుకుంటున్నామో అక్కడికి వెళ్తామన్నమాట. దాంతో ఏంటంటే నోములు వాళ్ళకి ఎలా ఉంటాయంటే, నోములు ఎలా ఇస్తారంటే తోరంలో వాళ్ళకి గొట్టాలు ఉంటాయన్నమాట. మనకి ఇప్పుడు మంగళసూత్రాల్లో మధ్యలో గొట్టం వేసుకుంటారు కదా, అలాంటి గొట్టాలు ఉంటాయి. అవి తోరాల్లో ఉంటాయన్నమాట. అవే వాళ్ళకి లెక్క.
అవి వాళ్ళు ఏంటంటే తోరం కట్టుకుని 3 రోజులు ఎన్ని రోజులు ఉంచుకుని తర్వాత తోరం తీసేస్తారు. తీసేసి ఆ గొట్టాలు దాచుకుంటారనమాట. వాళ్ళకి అవే లెక్క. పెళ్ళైన తర్వాత ఎవరన్నా కొత్తగా వాళ్ళ ఇంట్లో పుట్టిన తర్వాత కూడా వెండి నోములు, బంగారు నోములు వాటితోనే తీస్తారు. అవే జాగ్రత్తగా దాచుకుంటారనమాట. అవి పోకూడదు. నోములంటే అవన్నమాట వాళ్ళకి. మనకేంటంటే తోరంతోనే ఉంటుంది నోము. ఎవరి పద్ధతి వాళ్ళది. అందుకే దీనికి వంశాచారం, పద్ధతి, పడిగట్టు అనేది మనకు కావాలనేసి నేను ముందు నుంచి ముట్టుకునేది అందుకనమాట. దీనికి అరిటాకు వేసుకునే అవకాశం లేదండి. చాలా మట్టుకు అరిటాకు వేయరు. మర్రాకులతో విస్తర కుడతారనమాట. 21 ఆకులతో విస్తర కుట్టి దాంతోనే వేస్తారు స్వామివారికి. విస్తరేసి అందులోనే పెడతారనమాట. మర్రి, దాంతోపాటు చెప్పాను కదా గన్నేరు అనేసి కంపల్సరీ ఈ వ్రతానికి కావాల్సినవి. దాంతోపాటు స్వామివారికి అమ్మవారికి అష్టోత్తరాలు చదువుకున్నప్పుడు మారేడాకులు అవి వేస్తారు. అందుకే చెప్తున్నాను కదా, ప్రతి దానికి కూడా పద్ధతి పడిగట్టు అనేది ఉంటుందండి. మన ఇంట్లో ముందు వాళ్ళు ఎలా నోముకున్నారో మనకు తెలిస్తే అలా నోముకోవడానికి అవకాశం ఉంటుంది. లేదంటే ఇప్పుడు కొత్తగా నోముకున్నామంటే కొత్తగా డౌట్లు వస్తాయి. నేను ఒక రకం చెప్తాను, మీరు ఇంకొక రకం చెప్తారు, మీ ఇంటి పక్క వాళ్ళు ఇంకో రకం చెప్తారు, మా ఇంటి వెనకాల వాళ్ళు ఇంకో రకం చెప్తారు. నువ్వు నాలుగిట్లో ఏదైనా చేస్తావు, కాకపోతే నాలుగు కలిపి చేసుకోవాలి నువ్వు ఇంకంతే. అప్పుడు నాలుగు నా దగ్గర ముక్క, నీ దగ్గర ముక్క, లేదంటే ఆర్కే తెలుగు బ్లాగ్స్ ధన చిన్నమ్మ ఉంది కదా తన దగ్గర ముక్క, యాంకర్ సంతోషి అక్క దగ్గర ముక్క, మా అందరి దగ్గర ఒక్కొక్క ముక్క ముక్క తెచ్చుకుని నువ్వు ఒక మొత్తం అంతా ఒక బెడ్షీట్లా కుట్టుకుని దాని మీద నువ్వు నోము చేసుకోవాలి ఇంకా అంతే. ఇంకా లేకపోతే ఇంకా నువ్వేం చేయగలవు? నీకు ముందు నుంచి ఉంటే కదా నువ్వు చేయడానికి. లేనిది నువ్వు కొత్తగా ఎలా చేస్తావు? మా అందరి దగ్గర పోగేసుకుని ఇంకో నోము చేయాలి, అలా ఉంటుంది. నేను మామూలుగా చెప్తున్నాను మీకు బేసిక్గా. అంటే కాబట్టి మీరు చెయ్యాలనుకుంటే అలా చెయ్యండి, ఏదో ఒకటి ఫాలో అవ్వండి, లేదంటే ఇంకా మీ ఇష్టం అన్నమాట. అందుకే నార్మల్గా ఇది మీకు చూపిస్తున్నాను ఎలా ఉంటుంది విధానం అని మాత్రమే చూపించగలుగుతున్నాను. కానీ మీరు చెయ్యండి అని నేను చెప్పట్లేదు. ఇలాంటి వ్రతాలు ఏమన్నా చెయ్యాలన్నా కూడా ముందు నుంచి మనకి ఇంట్లో ఆనవాయితీ ఉండాలండి. లేదంటే మనం ఇప్పుడు కొత్తగా పట్టుకోవాలన్నా కూడా పెద్దల అనుమతి తీసుకోవాలి. తీసుకుని వాళ్ళని ఒప్పించి వాళ్ళ దగ్గర నుంచి ఓకే అన్నాక ఎక్కడన్నా గురువులు, పీఠాలు లేదంటే సామూహికంగా చేస్తారు అక్కడ కానీ, లేదంటే ఎవరింట్లో అన్నా జరుగుతుంటే వాళ్ళని అడిగి అనుమతి తీసుకుని తెచ్చుకుని అప్పటి నుంచి నోముకోవాలన్నమాట. మనం సొంతగా ప్రయోగాలు చేసేయడానికి <laughs> అవ్వదండి ఇది. ముందు నుంచి ఉన్న విధానం బట్టి, వాళ్ళు చెప్పిన విధానం బట్టి ఇంక మనం ఫాలో అవుతాం అనమాట. సోషల్ మీడియా, యూట్యూబ్ అనేది ఎవరికీ గురువు కాదు, మీరు నమ్మొద్దు. మీకు మేము చూపించేది బయటకు ఒకటే, మేము చేసేది వేరు. మీరు అవి నమ్మొద్దు. పై పై మెరుగులు మీరు అస్సలు చూడొద్దు. నేను ఎప్పటికీ అదే చెప్తా. ఇంకా టాపిక్ ఎటు వెళ్ళిపోతుందిలే, కానీ ప్రతిదీ కూడా మనం ఆ మర్రి విస్తరి స్వామివారి ముందేసి కొబ్బరి చెట్టు దగ్గర పెట్టాలన్నమాట. జ్యోతులు కూడా 21 పెట్టుకోవాలండి. మనకి 21 అవకాశం ఉంటే పెట్టుకోవచ్చు, లేదంటే ఒక్క ప్రమిదలోనే 21 జ్యోతులు కలిపి ఒక ఒత్తి కింద వెలిగించుకోవచ్చు. లేదంటే 3 ప్రమిదలు పెట్టుకుని 7 7 చొప్పున 7 3 21 కాబట్టి అలా అన్న వెలిగించుకోవచ్చు. మర్రి విస్తరి వేసి ఒక్కొక్కటి స్వామివారికి సమర్పించాలన్నమాట. 21 సార్లు పసుపు వేయడం, 21 సార్లు కుంకుమ వేయడం, 21 సార్లు గంధం పెట్టడం, మొత్తం పువ్వులన్నీ కూడా 21 వేసుకోవడం, అన్నీ వేసేసి వేసేసి మొత్తం అన్నీ చేసేసిన తర్వాత లాస్ట్లో నైవేద్యం కూడా పెట్టేసి కొంగు చాపి మా భాగ్యం మా భాగ్యం అని 21 సార్లు నోముకోవాలన్నమాట. తర్వాత మనం నోచినవన్నీ కూడా అన్ని పళ్ళెంలోకి తీసేసుకోవాలి. పసుపు, కుంకుమ, వక్కలు ఇలాంటివి ఉంటాయి కదా, అవి మాత్రం ఒక్కొక్కటి తీసుకోవాలి. మిగిలినవన్నీ కూడా అందులోనే ఉంచేయాలి. తోరం చేతికి కట్టుకోవాలి. ఎంతమంది ఉంటే అన్ని తోరాలు కట్టుకుంటాము. గౌరమ్మ దగ్గర ఒక తోరం ఉంచేస్తాం. మొత్తం ఈ గౌరమ్మతో సహా మొత్తం అన్నీ పళ్ళెంలో సర్దేసుకోవాలన్నమాట. గౌరమ్మని కూడా అక్కడ ఉంచకూడదు, నైవేద్యాన్ని ఒకటి ఉంచాలి. ఇది ఇంట్లో నోముకునే నోము కాదండి, ఇంటి నుండి బయటకు తెచ్చి నోముకునే నోము. అదే మన ఇంట్లో పద్ధతి ఉందనుకో, మన ఇంట్లో నోముకోవాలంటే ఇంట్లో నోముకుంటాం. కొంతమంది బయట నోముకుంటారు, కొంతమంది గుళ్ళో నోముకుంటారు అనమాట. ఎవరు ఓపిక వాళ్ళది. ఫస్ట్ నుంచి ఏ పద్ధతి అయితే వస్తుందో అదే పద్ధతి అనమాట. గౌరమ్మని కూడా 21 సార్లు పైకి లేపి కిందకి దించాలన్నమాట. దించి ఆవిడని మనం ఏ పళ్ళెంతో అయితే తెచ్చుకున్నామో అదే పళ్ళెంలో గౌరమ్మని కూడా పెట్టేసుకోవాలి. పెట్టేసుకుని ఆవిడని తీసుకుని మళ్ళీ మన పూజ దగ్గరికి తీసుకెళ్ళాలి. మనం నిత్యం ఎక్కడైతే పూజ చేసుకుంటామో ఇంట్లో మన కులదైవాలు అవి ఇవి ఉంటాయి కదా, ఈ నిత్యం ఇలవేల్పులు, అక్కడికి తీసుకెళ్ళిపోయి గౌరమ్మని అక్కడ పెట్టేసుకోవాలి. దీపాలు మనం గౌరమ్మని ఎప్పుడైతే బల్ల దించామో, అంటే ఒక మనం ఆసనం మీద పెట్టుకున్న గౌరమ్మని ఎప్పుడైతే దించామో అదే బల్ల మీదకి, అదే పీట మీదకి దీపాలు ఎక్కించేయాలి అమ్మని దింపిన వెంటనే. అది ఒక దీపం అవనివ్వండి, 3 దీపాలు అవనివ్వండి, 5 దీపాలు, మీ ఓపిక అది. తర్వాత ఈ మర్రి విస్తరలో మిగిలినవన్నీ అంటే ఒక్కలు ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ తీసుకెళ్ళి మనం తర్వాత కాలువలోనూ ఎక్కడన్నా నిమజ్జనం చేసేయాలి. ఎవరికి ఇవ్వకూడదు. మెయిన్ వచ్చి తలకాయ పోటు అంతే ఏంటంటే గౌరీ నోముల్లో ఇవి మాత్రం ఎవరికి ఇవ్వకూడదు. మిగిలిన నోములు ఇచ్చుకోవచ్చు కానీ కేదార్ గౌరీ నోములో ఎవరికి అవి ఇవ్వకూడదు అనమాట. అవి తీసుకెళ్ళి కాలువలో కలుపుకోవడము, లేదంటే గొయ్యి తీసి కప్పేయడము అలాంటివి చేయాలి తప్ప అవి అక్కడవి పట్టుకెళ్ళి ప్రసాదాలు కానివ్వండి, పూజలో వాడిన వస్తువులు కానివ్వండి, వాళ్ళకి వీళ్ళకి అయితే ఇవ్వకూడదు అనమాట. ఈవెన్ అగరొత్తులు ఇవన్నీ కూడా 21 21 అండి మొత్తం అన్నీ కూడా. మనం పూజ చేసాం కదా, బయట అక్కడ నుంచి ఒక పసుపు కొమ్ము, కొంచెం పసుపు, కొంచెం కుంకుమ ఇవన్నీ తెచ్చుకుంటాం కదా. మన ఇంట్లో నిత్యం ఉంటుంది గౌరమ్మ, లేదంటే కొంతమందికి సన్ను ఉంటుంది. కలం అయితే ఈ మధ్యన వచ్చిందండి, కలం ఉండదు. ఉంటే రాతి గౌరమ్మ చిన్నది ఉంటుంది, లేదంటే పెద్ద గౌరమ్మ సన్ని ఉంటుంది అనమాట. ఆ సన్ని మీదో లేదంటే ఈ గౌరమ్మ మీదో పెట్టుకోవాలి. రాతి గౌరమ్మ ఇంట్లో తెచ్చిన దీపం దగ్గర ఉన్న గౌరమ్మ దగ్గర పెట్టుకుని, అమ్మ ఈ 7 నోము కూడా నీకు చెల్లించేసాను, ఈ తోరాలు తీసి దాచుకుంటున్నానని అక్కడ పెట్టేసి పొద్దున్నుంచి మనం ఉన్న ఉపవాసం విరమించి అప్పుడు నైవేద్యం ప్రసాదం తీసుకోవాలన్నమాట.
అలా చేసుకుంటే ఆ సంవత్సరానికి ఆ గౌరీ నోము చెల్లినట్టు. ఇంకా తర్వాత ఎన్ని తరాలన్నా అది పోవచ్చు, మనం చెప్పలేమండి. అది శివానుగ్రహం ఉన్నంతకాలం అది జరుగుతూనే ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ప్రతి ఒక్కళ్ళు చేసుకోగలిగింది ఇది మా గోదావరి సైడ్ అయితే కంపల్సరీ చేసుకుంటారు. పెళ్ళైన తొలేడైతే ఇంక అసలు సమస్యే లేదు. మూడు పున్నాలన్నా చేయింతారనమాట పెళ్ళైన తొలేడు అమ్మాయి చేత. అయితే పొద్దున్నుంచి ఉపవాసం పెడతారు. సాయంత్రం మాత్రం ఇలా బయట కుర్చీ వేసి అష్టదళ పద్మం వేసి మళ్ళీ పళ్ళెం పెడతారు. దాంట్లో పళ్ళెం పెట్టి, పళ్ళెం అంటే ఆ కుర్చీకి, అంటే కుర్చీ ఇప్పుడు చంద్రుడు తూర్పు నుంచి వస్తాడు కాబట్టి అనుకోండి, తూర్పుకి అంటే పరమటికి కుర్చీ వేస్తాము, తూర్పుకి మన అద్దం చూస్తుంది అనమాట. అద్దం దగ్గర 3 దేవుళ్ళు ఉన్న ఫోటో ఒకటి పెట్టుకుంటాము. వాళ్ళందరినీ అలంకరించుకుంటాము. అద్దం కూడా అలంకరించుకోవాలన్నమాట. మనం ఇక్కడ పూజ చేస్తే చంద్రకిరణాలు ఆ అద్దంలో పడాలి, అది మనకి ముఖానికి రిఫ్లెక్ట్ అవ్వాలన్నమాట. అలా పెట్టుకోమని చెప్తారు. అది ఏం రీజన్ ఉంది దాంట్లో అనేది నాకు తెలీదు, కానీ కంపల్సరీ మన వాళ్ళు పెట్టారంటే అందులో ఏదో ఒక నిగూఢార్థం ఉంటుంది, పరమార్థం అయితే కంపల్సరీ ఉంటుందండి. అది పెట్టుకోవాలన్నమాట. దాంతో మాకు ఇక్కడ ఏంటంటే 11 పళ్ళు, అంటే చెట్టు గెలకి 11 పళ్ళు ఉంటాయన్నమాట. అది మనం కొయ్యం, దానికి హస్తాలు వస్తాయి కదా, 11 పళ్ళు ఎవరు కొయ్యకుండా దాని అంతటా అదే 11 పళ్ళు అత్తం ఉంటుంది. అది కంపల్సరీ పెట్టుకోవాలన్నమాట. గుడిలో శివాలయంలో ఇవ్వాలి. ఆ అత్తం 1100 చెప్పినా మనం ఆశ్చర్యపోక్కర్లేదు, అంత రేటు అంత డిమాండ్ ఉంటుంది అనమాట. ఇంకా మనం దీపారాధన కూడా పళ్ళెంలోనే పెట్టేసుకోవాలి. దాంతోపాటు అరటిపళ్ళు, మనం పెట్టుకునే పళ్ళు, ఇంకా కొబ్బరికాయ, కొట్టిన కొబ్బరికాయ, చలిమిడి కూడా పెట్టుకోవాలి. చలిమిడి ఎలా పెట్టుకుంటామంటే చంద్రుడు చేసి మధ్యలో చుక్క పెట్టినట్టు పెట్టాలన్నమాట. చలిమిడి కూడా ఆ షేప్లో డిజైన్ అదే ఆ ఆకారంలో మనం చలివిడి నైవేద్యం కింద పెట్టుకోవాలి. పెట్టుకుని చంద్రన్న బాబుకి ఆకాశంలో పూజ చేసి అద్దంలోనే, మ్యాక్సిమం అద్దంలోనే చేయాలి. కొబ్బరి బొండాలు ఇవన్నీ పెట్టుకుని ఇంకా మొత్తం పూజ చేసుకుంటామన్నమాట. మొత్తం ఇంకా A to Z మనకి ఇంకా షోడశోపచార పూజ తెలుసు కదా, అవన్నీ చేసేసుకోవాలి. కయ్యొత్తులు కూడా వెలిగించుకుంటామన్నమాట. ఇవన్నీ చేసుకోవాలి. చేసేసుకుని చంద్రన్న బాబుకి చూపించి ఆయనకి నీళ్లు వదిలి ఇంకా అంటే అక్కడితో అర్ఘ్యం ఇచ్చి చంద్రన్న బాబుకి ఇంక అక్కడితో నోము చెల్లించుకుంటాము. ఇంకా ఆ రోజు మెతుకు అన్నది ముట్టుకోము పౌర్ణమి రోజు. జస్ట్ ఇంకా టిఫిన్ కూడా చాలామంది చేయరు, ఈ మధ్యన ఓపిక ఉండక చేస్తున్నారు. ఏంటంటే ఇంకా రోజు చలిమిడి, పచ్చలిమిడి ఏదైతే ఉంటుందో చంద్రన్న బాబుకి నైవేద్యం పెట్టింది అదే తింటారనమాట. ఇంకా వేరేది ఏమీ తినరు. పాలు కూడా పెట్టుకుంటారు. ఎవరి లెక్క వాళ్ళకు ఉంటుంది కాబట్టి అవన్నీ పెట్టుకుని వాటినే ప్రసాదంగా తీసుకుంటారు. నీరసం రాకుండా ఉండడానికి, వేడి చేయకుండా ఉండడానికి బొండాలు అనేసి, చలవ చేయడానికి చలివిడి ఇవన్నీ తినేసి ఇక్కడతో ఇంకా నోము చెల్లించుకుంటాను అనమాట. తర్వాత దగ్గరలో శివాలయం ఉంటే కంపల్సరీ జ్వాలాతోరణం వెలిగిస్తారండి. కార్తీక మాసం అంటే మనకి కంపల్సరీ ప్రతి శివాలయంలోనూ Karthika pournami రోజు జ్వాలాతోరణం ఉంటుంది. కంపల్సరీ వెళ్ళండి, సేవించుకోండి స్వామిని, దర్శనం చేసుకుని రండి. కానీ వెళ్ళి వెర్రి భక్తులకి పోవద్దు, పిచ్చి భక్తికి అస్సలు పోవద్దు మీరు. అవి దాటినప్పుడు, జ్వాలాతోరణం దాటినప్పుడు కానివ్వండి, దర్శనం లైన్లో నుంచున్నప్పుడు కానీ మీ ప్రాణాలకు మీరు తెచ్చుకునేది ఏది చేయొద్దు. మీరు ఇంట్లో ఉండి దండం పెట్టుకున్న స్వామి దర్శనం ఇస్తాడు, కరుణిస్తాడు. మన నెత్తి మీద ఉన్నది ఎక్కడికి పోదు. కానీ మీ మూర్ఖత్వంతో మీరు ప్రమాదం తెచ్చుకోవద్దు, మీ ప్రాణాల మీదకైతే తెచ్చుకోవద్దు. ఎందుకంటే మొన్న ఒక వెంకటేశ్వర స్వామి గుడిలో జరిగిన విషయం చూసి చాలా బాధేసింది. సో అందుకని ఈ విషయం చెప్తున్నాను అనమాట. సో మీకు ఈ వీడియో నచ్చిందని <laughs> అనుకుంటున్నాను. కొంచెం లెంత్ అయింది, కానీ విషయం ప్రతిదీ మీకు అర్థమయ్యేలా అందించానని అనుకుంటున్నాను. మరొక వీడియోతో మళ్ళీ <laughs> కలుసుకుందాం. ఈ వీడియోకి అయితే ఇంతే మరి. శ్రీమాత్రే నమః.